హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏం చెప్తున్నాను అని అంటే, సాకులు అంటే మనం ఏదైనా పని ఎవరైనా చెప్పినా, మనం ఒకవేళ ఒక పని చేయలేకపోయినా ఏదో ఒక సాకులు అన్నది చెప్తాం కదా, దానివల్లే చేయలేదు అని చెప్తూ ఉంటాం కదా, లేకపోతే చేసేదాన్ని అని చేసేవాళ్ళం అని అనుకుంటూ ఉంటాం కదా, సాకులు. ఆ సాకుల గురించి చెప్తున్నానండి. సాకులు అన్నది మన ఎదుగుదలకి మంచిదే అంటారా? అంటే మంచిది కాదండి. ఈ సాకులు అన్నవి మన ఎదుగుదలకి మరణ శాసనం లాంటివి అన్నమాట. నిజమండి ఇది. జీవితంలో మీరు చేయదగిన మంచి పని ఏంటి అని అంటే మీకు మీరు అబద్ధాలు చెప్పుకోకపోవడం. ఇది అత్యంత మంచి పని. మీరు ఏదైనా ఒక పని చేయలేనప్పుడు లేదా ఒక పనిలో విఫలమైనప్పుడు అందుకు ఇతరుల వద్ద సాకులు చెప్పడం అన్నది సిగ్గుపడాల్సిన విషయం అన్నమాట. అంటే మనం పనిలో విఫలమైనప్పుడు కానీ లేదా పని చేయలేనప్పుడు ఇతరుల వద్ద అందుకని నేను చేయలేను ఏదో ఒక సాకు చెప్పడం, అది నిజంగా సిగ్గుపడాల్సిన విషయం. అది మనకు మనమే అబద్ధం చెప్పుకుంటున్నట్టు అనమాట. మన ఎదుగుదలకి అదొక మరణ శాసనం. మన ఎదుగుదలని మనమే ఆపేసుకుంటున్నాం అలాంటి సాకులు చెప్పుకోవడం. దానికంటే కూడా మరో పెద్ద అవమానకరమైన విషయం ఏంటో తెలుసా? దానికంటే అంటే ఈ సిగ్గుపడాల్సిన దానికన్నా అవమానకరమైనది కూడా ఏంటి అని అంటే ఈ సాకులు చెప్పడం అన్నదే చాలా అవమానకరమైన విషయం అన్నమాట. ఈ సాకులు చెప్పడం. అలా చెప్తున్నారు అని అంటే మీ ఎదుగుదలకు మీరే మరణ శాసనము రాసుకుంటుందంటే ఒకసారి మటుకు ఆలోచించండి. ఈసారి ఏదైనా పనిలో విఫలమైనా ఆ పని చేయకపోయినా సాకులు అన్నవి చెప్పకండి. మీకు సాధ్యమైనంత ఇదిగా, అంటే ఎవరికైనా ఎప్పుడైనా విఫలం అన్నది ఉంటుంది, పని చేయలేకపోవచ్చు, కానీ కుదరలేదు అని అనడం వేరు, ఏదో ఒక సాకు అన్నది చెప్పడం లేదనమాట. ఆ సాకులు చెప్పి మీ ఎదుగుదలకి మీరే మరణ శాసనం అన్నది రాసుకోకండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు మీరు అద్భుతమైన వ్యక్తులుగా మీరు ఒక ఆరాధించే వాళ్ళు ఉంటారు కదా, మీరు ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీకు ఎవరై ఇష్టం అని అంటే ఒక వ్యక్తి పేరైతే మీరు చెప్తారు కదా. ఆ ఆరాధించే వ్యక్తులు ఒకప్పుడు బాగా కష్టపడిన వాళ్ళేనండి. కష్టపడకుండా ఏ ఏది మన దగ్గరికి రాదనమాట. మీరు ఎవరైతే ఇప్పుడు ఆరాధిస్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళు సాధించిన వలసిన విషయాల్లోని, సాధించిన ఘనత విషయంలోని కూడా, అంటే అంత గొప్ప వాళ్ళు అయ్యారు అని అంటే వాళ్ళు కష్టపడ్డారు. ప్లస్ వాళ్ళ లక్ష్యం దిశగా ధైర్యంగా ముందుకి అడుగు వేసిన వారే అనమాట. మనకంటూ ఒక లక్ష్యం ఉందంటే ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయాలి. అక్కడ అమ్మో భయంతో ఆగిపోకూడదు. ఆగిపోతే మనం ఏమీ సాధించలేమన్నమాట. అమ్మో భయంగా ఉంది ఎందుకులే అని ఆగిపోతే, ధైర్యం చేయకుండా ఆగిపోతే వాళ్ళు ఏ లక్ష్యాన్ని సాధించలేరు. వారు ధైర్యంగా అడుగు ముందుకు వేసి కార్యాచరణకు ఉపక్రమించారు కాబట్టే, అంటే అలా ఆలోచిస్తూ కూర్చోకుండా వాళ్ళు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసి కార్యాచరణకు ఉపకరించిన వారే. వాళ్ళ ఆహాన్ని పక్కన పెట్టి విస్తృత నెట్వర్క్ను ఏర్పరచుకున్న వారే. అనిశ్చిత పరిస్థితులను సవాల్ చేసిన వారే. మీరు కూడా భవిష్యత్తులో ఎదగాలి అనుకుంటే వారిలాగే నడుచుకోండి. మీ లక్ష్య సాధన అన్నది ముందుకు తీసుకెళ్ళండి. భయంతో అలా ఉండిపోకండి, అతిగా ఆలోచిస్తూ అలా కూర్చోకండి. ధైర్యంగా ఒక అడుగు అన్నది ముందుకి వెయ్యండి. పరాజయాలకు కుంగిపోకుండా ఎదురు దెబ్బలు తగిలినా మీరు ఇంకా మంచి బలవంతులుగా తయారవ్వాలి. పరాజయం లేకుండా ఎవరు విజయం అన్నది సాధించలేరండి. ఇది గుర్తుపెట్టుకోండి. పరాజయమే మీలో మరింత సామర్థ్యతను, సమర్థతను, సామర్థ్యాన్ని బయటికి తీస్తుందన్నమాట. అంతేగాని కుంగిపోయి పరాజయం వచ్చింది కదా అని కుంగిపోయి కూర్చోకండి. నేను విఫలమయ్యాను, నాకు తిరస్కరణ వచ్చిందని చాలా మంది కూర్చొని విపరీతంగా బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకండి. ఈ వైఫల్యాలు, తిరస్కరణలు అన్నవి జీవితంలో ఒక భాగమే. ఇవి లేకుండా జీవితం అన్నది వెళ్ళదన్నమాట. మీ భావోద్వేగాలు అన్నవి మిమ్మల్ని మరింత శక్తివంతులు చేసేలా ఉండాలే తప్ప మిమ్మల్ని బలహీనపరచకూడదు. మీ భావోద్వేగాలు ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా మీ లక్ష్య సాధనలోని పోరాటాన్ని ఆపకండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.